అందరికీ ప్రైజ్ the lord అండి. ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. ఈరోజు నేను మీతో ఒక చిన్న సాక్ష్యాన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే, లాస్ట్ వీక్ దేవుడు నా పట్ల ఒక గొప్ప కార్యాన్ని జరిగించారు. ఆ గొప్ప కార్యాన్ని ఈరోజు మీ అందరితో నేను చెప్తాను. దేవుడు మన చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు కూడా నెరవేర్చే గొప్ప దేవుడు అనమాట. దేవుని యందు ఎప్పుడు భయభక్తులు కలిగి జీవించాలి. భయము ప్లస్ భక్తి రెండూ ఉండాలి. రెండిట్లో ఏది లేకపోయినా వ్యర్థం. అలానే మనం కోరే ప్రతి కోరిక దేవుని ఎదుట యథార్థంగా ఉంటే తప్పకుండా ఆ కోరికను దేవుడు నెరవేర్చుతారనమాట. అయితే దేవుని ఎదుట ఒక చిన్న ఆశ అడిగాను నేను, దేవుడు ఆశను నెరవేర్చారు. ఒక నెల క్రితం, 2 నెలల క్రితము, మరి నాకైతే సరిగ్గా గుర్తులేదు. ఒకరోజు నేను వాష్రూమ్లో ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాను, దేవునితో మాట్లాడుతున్నాను అనమాట. అయితే ఏంటంటే ఆ రోజు వాష్రూమ్లో నేను చేసిన ప్రార్థన ఏంటంటే, ఎందుకు ఆ రోజు అనుకోకుండా నా అకౌంట్ గుర్తొచ్చింది, బ్యాంక్ అకౌంట్. నేనైతే జాబ్ చేస్తున్నప్పుడు అకౌంట్ యూస్ చేసేదాన్ని. ఎప్పుడైతే జాబ్ మానేశానో అప్పటి నుంచి అకౌంట్ యూస్ చేయడం మానేశాను. అయితే అకౌంట్ క్లోజ్ అయిపోయింది అనుకుంటూనే ఉన్నాను. అయితే ఆ రోజు వాష్రూమ్లో నా అకౌంట్, బ్యాంక్ అకౌంట్ గుర్తొచ్చింది. అనుకుంటున్నా అకౌంట్ యూస్ చేయడం లేదు కదా, అకౌంట్లో కూడా బ్యాలెన్స్ చూస్తే మైనస్ బ్యాలెన్స్ అని అనుకుంటూ దేవుణ్ణి అడుగుతున్నాను వెంటనే, తండ్రి యేసయ్యా, నా అకౌంట్ ఎంప్టీ, ఏమీ లేదు, జీరో బ్యాలెన్స్, జీరో కూడా కాదు, మైనస్ బ్యాలెన్స్ తండ్రి, అకౌంట్లో మనీ అయితే ఏమీ లేదు, నాన్న అకౌంట్లో అమౌంట్ వేయొచ్చు కదా తండ్రి అని దేవుణ్ణి అడగడం జరిగిందనమాట. మీరు తలుచుకుంటే క్షణపాట్లో కార్యం జరిగించగల గొప్ప దేవుడు తండ్రి. ఈ భూమి మీద మీకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు, మీకు సమస్తమును కూడా సాధ్యము కదా తండ్రి. నాన్న నా అకౌంట్లో అమౌంట్ వేయండి తండ్రి అని అడిగాను అనమాట. ఎలా వేస్తారో నాకు తెలియదు, కానీ మీరు అమౌంట్ వేస్తారు, నేను ఎదురు చూస్తూ ఉంటాను తండ్రి అని దేవునితో ఇలా ప్రార్థించడం జరిగిందనమాట. అయితే ఆ రోజు నేను విశ్వాసంతో చేశాను ఆ ప్రార్థన. అయితే ఆ రోజు తక్కడితో నేను ఆ విషయాన్ని మర్చిపోయాను. నేనైతే మర్చిపోయాను, కానీ నా దేవుడు మర్చిపోలేదు. అయితే లాస్ట్ వీక్ అనమాట, మా బావగారు ఒక 20,000 అమౌంట్ నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నేనైతే ఆ అకౌంట్ యూస్ చేయడం లేదు. అయితే మా బావగారికి తెలియదు ఆ విషయం. మా అక్కకి ఫోన్ చేసి ఇలా తన అకౌంట్లో 20,000 ట్రాన్స్ఫర్ చేశాను తన అకౌంట్కి అని చెప్పడం జరిగింది. అయితే మా అక్క వెంటనే ఆ అకౌంట్ పనిచేయడం లేదని బావగారికి చెప్పడం జరిగింది. బావగారు అయితే ఏదో ఒకటి చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశారు. తర్వాత అక్క నన్ను పిలిచి చెప్పడం జరిగింది. అయితే నేను కూడా ఆ అమౌంట్ వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాను కానీ అవ్వలేదు. నాన్న అన్నయ్య వాళ్ళు కూడా ఏటీఎంకి వెళ్ళి అమౌంట్ డ్రా చేయడానికి వెళ్ళారు, అయినా పని అవ్వలేదు. అయితే బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి అకౌంట్ యాక్టివేషన్ చేయించుకొని అమౌంట్ డ్రా చేయడం జరిగింది. అయితే 20,000 అని చెప్పాను కదా. అయితే కొంత అమౌంట్ అకౌంట్లో ఉంచి రిమైనింగ్ అమౌంట్ డ్రా చేయడం జరిగింది. అయితే నేను ఏం అడిగాను దేవుణ్ణి, నాన్న అకౌంట్లో బ్యాలెన్స్ లేదు, మైనస్ బ్యాలెన్స్, అమౌంట్ వేయండి నాన్న అని అడిగాను. ఆశతో అడిగాను నా దేవుణ్ణి నేను. నా దేవుడు ఆ కోరికను నెరవేర్చారనమాట, నా ఆశను తీర్చారనమాట. మన ప్రతి కోరికను సిద్ధింపచేసే దేవుడు మన యేసయ్య. మనం కోరే ప్రతి కోరిక దేవుని ఎదుట యథార్థంగా ఉంటే తప్పకుండా అది నెరవేర్చబడుతుంది. అయితే నా దేవుడు నేను అడిగిన గొప్ప కార్యాన్ని నా పట్ల చేశారు. నేనైతే మర్చిపోయాను, కానీ నా దేవుడు మర్చిపోలేదు. అయితే ఇప్పుడు నా అకౌంట్లో అమౌంట్ ఉందన్నమాట. దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు మనం ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే అత్యధికమైన మేలులు చేసే గొప్ప దేవుడు మన దేవుడు. కనీసం ఆయన చేసే గొప్ప కార్యాలు ఎలా ఉంటాయో కూడా మనకు తెలీదు, ఆలోచించడానికి మన జ్ఞానం సరిపోదనమాట. 1 కొరింథీ ఫస్ట్ అధ్యాయంలో 25వ వచనంలో ఒక మాట ఉంటుంది దేవుని జ్ఞానం గురించి. అదేంటంటే, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది అని. అంటే దేవుని యొక్క వెర్రితనము, దేవుని యొక్క బలహీనతే ఎలా ఉంటే మరి ఇంకా దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క బలము ఇంకెలా ఉంటుంది ఒకసారి ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. దేవుని గురించి ఆలోచించడానికి మన జ్ఞానమే మాత్రము సరిపోదు. మన ఊహకు మించిన కార్యాలు చేసే గొప్ప దేవుడు. ఆయన కార్యాలు మన ఊహకు కూడా అందవన్నమాట. అంత గొప్ప దేవుడు. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. అమౌంట్ లేదు అని అడిగిన అకౌంట్లో దేవుడు నా అకౌంట్లో అమౌంట్ వేస్తారు. ఎలా వేస్తారో కూడా నాకు తెలియదు తండ్రి, మీరు అమౌంట్ వేస్తారు అకౌంట్లో, నేను ఎదురు చూస్తూ ఉంటాను అని అడిగాను. మరి దేవుడైతే నా ఆశను నెరవేర్చారనమాట. అయితే ఇంకొకటి ఏంటంటే, అలానే ఇలానే ఇదివరకు ఒకసారి ఒక కోరిక కోరాను అనమాట. అదేంటంటే అది కూడా చెప్తాను ఈరోజు. కొంచెం వీడియో బాగా వీడియో ఒక 8 మినిట్స్ ఉండొచ్చు, చూడండి. అయితే ఒకరోజు ఒక ఆశ అనమాట, ఫుడ్ విషయంలో అనమాట. చిన్నప్పుడు మేము మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నమ్మ ఒక ఐటెం పెట్టేదనమాట. పిట్టి అంటారనమాట అది. పిట్టి పిట్టు, మరి నాకైతే తెలీదు ఐటెం పేరు సరిగ్గా. చాలా బాగుంటుంది తింటే. అది మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నమ్మ పిల్లల, మాకు అప్పుడు మేము చిన్న చిన్న పిల్లలం అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు ఉండల కింద చేసి పెడుతూ ఉండేవారు. చాలా బాగుంటుంది అనమాట అది. అయితే అది అప్పుడే తిన్నాం మేము, ఇంకెప్పుడు తినలేదు. ఒక రోజు అనమాట, నేను ఒక 2 years ago అనమాట, నేను అనుకుంటున్నా మనసులో, భలే ఉంటుంది కదా అది ఐటెం, కనీసం ఇప్పుడు అది చేయడం కూడా ఎవరికి రాదు, ఎందుకంటే అది పెద్దవాళ్ళు బాగా చేస్తారనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ నానమ్మ అనమాట, బాగా ఏజ్డ్ ఆవిడ. అయితే నానమ్మ అంటే అర్థం చేసుకోండి. అయితే నేను ఒకరోజు అనుకుంటున్నా, అయితే ఇంకా అది తినడం ఇప్పుడైతే ఇంకా అది తినడం ఇప్పుడైతే సాధ్యం కాదు, ఇప్పుడే కాదు ఎప్పటికీ సాధ్యం కాదు అది. ఎందుకంటే అది చేయడం ఎవరికి రాదు. యూట్యూబ్లో కూడా ఒకసారి నేను సెర్చ్ చేశాను కానీ దొరకల. పేరేంటంటే దాన్ని అక్కడైతే పిట్టి పిట్టు అంటారు కొంతమంది, మరి నాకైతే అంటే బియ్యంతో చేస్తారనమాట, నాకైతే అంత ఐడియా లేదు. అయితే నేను అనుకున్నాను రోజు ఇంక ఇది తినడం ఇంకెప్పటికీ జరగని పని అని నా మనసులో నేను అనుకుంటూ దేవునితో కూడా అంటున్నా, తండ్రి ఇంకెప్పటికీ అది నేను తినలేను అని. చాలా ఆశ కలిగింది, చాలా బాగుంటుంది అది, చాలా టేస్టీగా ఉంటుంది అనుకున్న రెండో రోజు, అది అనుకున్న రెండవ రోజు అనమాట. మా చిన్నన్నయ్య వాళ్ళ అత్తగారింటి దగ్గర నుంచి వచ్చాడు. వచ్చి అన్నయ్య తీసుకొచ్చి నా చేతిలో ఒక బాక్స్ పెట్టాడనమాట. పెట్టి అంటున్నాడు, ఇది పిట్టంట బాగుంటుంది తినండి అని చెప్పి నా చేతిలో పెట్టాడు అన్నయ్య. అయితే బాక్స్ పిట్టనగానే ఇంకా నాకు బాక్స్ ఓపెన్ చేయగానే చాలా ఆనందం అనిపించింది. అయితే అది వెంటనే బాక్స్ ఓపెన్ చేసి వెంటనే చాలా స్పీడ్గా తిన్నాను నేను అది. ఆ తిన్నప్పుడు చిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉందో అదే టేస్ట్ అనమాట. ఎంత అసలు అప్పుడు ఎంత ఆనందం అంటే నాకు చెప్పలేనంత ఆనందం. సేమ్ అంతే టేస్ట్, ఏది మారలా. నేను ఈరోజు అడిగితే దేవుడు రేపటి రోజు అనమాట, అడిగిన నెక్స్ట్ డేనే దేవుడు నా చేతిలో పెట్టారనమాట ఐటెంని. దేవుడు అంత గొప్ప దేవుడు అనమాట. అలాగే దేవుడిలా నేను కోరిన ప్రతి చిన్న కోరిక దేవుడు నా పట్ల ఇప్పుడు నెరవేరుస్తూనే ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నేను అడగకపోయినా నా మనసులో ఉన్నది తెలుసుకుని మరీ దేవుడు నాకు ఇస్తారనమాట. అది ఆలస్యం కూడా అవ్వదు, ఒక 2 రోజులు 3 రోజులు అంతే. కానీ తప్పకుండా అది మాత్రం జరుగుతుంది, దేవుడు నా పట్ల జరిగిస్తారు. ఇప్పటి వరకు నేను అది అనుభవిస్తూనే వచ్చాను. మరి ఇలా ఫుడ్ విషయంలో అయితే ఎక్కువ అలా అని తిండిపోతునైతే కాదు, కాకపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ ఇష్టం ఉంటాయి కదా, మనసులో కోరిక కలిగినప్పుడు దేవుడు వెంటనే తెచ్చి నా ముందు పెట్టడం అస్సలు ఎంత ఆనందం అనిపిస్తుందంటే ఒక్కొక్కసారి కళ్ళల్లో నుంచి నీళ్ళు తిరుగుతూ ఉంటాయి అన్నమాట, దేవుడు చేసే గొప్ప కార్యాలను బట్టి. ఇలా నా ప్రతి చిన్న ఆశను, ప్రతి చిన్న కోరికను దేవుడు నెరవేరుస్తూనే ఉంటారు. నా దేవుడు గొప్ప దేవుడు. ఇలా మనం దేవునికి ఇష్టమైన జీవితాన్ని ఎప్పుడు జీవిస్తూ ఉంటే దేవుడు ఎప్పుడు కూడా మన పట్ల, మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు అనమాట. మరి ఇది కూడా చెప్పాలనుకున్నాను. అయితే ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. లైక్ చేస్తున్న వారికి చాలా thanks, comment చేస్తున్న వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో నేను ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తూనే ఉంటాను. ఇంకా దేవుడు నా జీవితంలో చేసిన ఒక్కొక్క కార్యాన్ని సాక్షి రూపంలో నేను వివరిస్తూనే ఉంటాను. God bless you all.